హాయ్ అండి, welcome to my channel. మీకు మన వీడియోస్ నచ్చితే అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయండి. ఇప్పుడు నేను చూపిస్తుంది మిరపకాయ, పెద్ద మిరపకాయ. ఇది అస్సలు మంట అనేది కొద్దిగా కూడా ఉండదు. ఆ మిరపకాయలు మనకి ఎక్కడ దొరుకుతాయంటే మార్కెట్లో కన్నా మీకు వెజిటేబుల్స్ మార్కెట్ ఉంటుంది చూసారా, అందులో అయితే మీకు అన్ని మిరపకాయలు దొరుకుతాయి కదా. అందులో ఇది వెతకండి, చాలా బాగుంటుంది. ఓన్లీ ప్రత్యేకంగా తీసుకొస్తూ ఉంటారు ఈ మిరపకాయలు. అందులో నేను ఇప్పుడు తెచ్చుకున్నాను, 5 మిరపకాయలు తెచ్చుకున్నానండి. తెచ్చుకొని బాగా కడిగి తుడిచి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు 3 మిరపకాయలు మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మీ పిల్లలకు ఖచ్చితంగా చేసి పెట్టండి. బయట కూడా మీకు ఎక్కడ ఇది దొరకదు, మన ఇంట్లోనే చేసుకోవాలి. అంత బాగుంటుంది, రుచిగా ఉంటుంది. దేంతో చేశాను అన్నది కూడా మీకు చూపిస్తాను చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. అందులో పెద్ద పెద్ద ఉల్లిపాయ, ఒక్క ఉల్లిపాయ తీసుకొని చాలా సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇందులో పచ్చిమిరపకాయలు మనం ఏం వేసుకోకూడదు. పసుపు ఒక అర స్పూన్ సరిపోతుంది, వేసుకోండి. కారం 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయ మనకి మంట ఉండదు కాబట్టి మనం కారం వాడుతున్నాము 2 స్పూన్లు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, నేను వేస్తున్నాను. ఒకసారి ఇది బాగా కలుపుకోండి. మీరు ఇంతకుముందు చేశారా ఎక్కడైనా, లేకపోతే తిన్నారా అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే మాత్రం చేసుకుంటూనే ఉంటాము ఎప్పుడు కావాలన్నా. ఈరోజు కూడా చేస్తూ ఉంటే ఒకసారి వీడియో తీద్దాం అన్నట్టుగా తీసి అప్లోడ్ చేస్తున్నా, ఎవరైనా చేసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో. ఇప్పుడు నేను వేసింది గరం మసాలా పొడి అర స్పూన్ వరకు వేసానండి. ఇందులో చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. గరం మసాలా అయితే మన ఇంట్లోనే ఉంటుంది కదా, అది వేసేసేయండి, ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలది పక్కన పెట్టుకొని ఇప్పుడు నేను పచ్చిమిరపకాయ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. పచ్చిమిరపకాయ ఏ విధంగా కట్ చేసుకోవాలో ఒకసారి చూడండి. అస్సలు ఇది అయితే మిస్ చేయొద్దు. రెండు సైడ్ల కూడా బారుగా కట్ చేసుకొని ఒక సైడ్ కొంచెం మధ్యలో కట్ చేసుకొని ఓపెన్గా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇది మళ్ళీ తర్వాత మనం క్లోజ్ చేసుకోవాలి, అందుకని పూర్తిగా మీరు కట్ చేయొద్దు. నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇందులో గింజలు ఉన్నాయి కదా, అది అసలు ఊరికే మన నోట్లో పెట్టి చూసా ఎంతవరకు మంట ఉంటుందా అని చెప్పి. కొద్దిగంటే కొద్దిగా కూడా లేదండి, అసలు ఇది పచ్చిమిరపకాయనా అన్నట్టుగా ఉంది, మంట అన్నదే లేదు. ఇప్పుడు మనం మూడు మిరపకాయలు మనం చేస్తున్నాం కాబట్టి 3 కూడా ఇదే విధంగా మీరు కట్ చేసుకోవాలి. మధ్యలోకి కొద్దిగా ఓపెన్ ఉంచాలి, తర్వాత మనం క్లోజ్ చేసుకోవడం కోసం ఈ విధంగా. ఇలా 3 చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇంకా నీళ్ళేం మనం ఇందులో పోసుకొని అవసరం లేదండి, ఎందుకంటే ఇందులో మనం 2 గుడ్ల వరకు వేసుకుంటున్నాం అందుకని. ఇప్పుడు నేను ఒక గుడ్డు వేస్తున్నాను, తర్వాత రెండో గుడ్డు, అంటే 2 గుడ్లు అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయి మనం చేసుకునేదానికి. అందుకని ఒక్క పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాం కాబట్టి 2 గుడ్లు చాలు. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి.
కలిపిన తర్వాత అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు శనగపిండి వేసుకోండి. ఆ శనగపిండికి తగిన విధంగా ఉప్పు కారం కూడా వేసుకోవాలి. వేసుకొని ఆ ఉప్పు కారం శనగపిండికి బాగా కలిసేలాగా కలుపుకొని అందులో కొంచెం కొంచెం నీరు పోసుకుంటూ పలసగా అది తయారయ్యేంత వరకు మీరు నీళ్ళు పోసుకోవాలి. ఒకేసారి పోయకుండా చూసి పోసుకోండి. అంటే శనగపిండి మనకి కొద్దిగా పలసగా ఉండాలి, నేను చూపిస్తాను, ఆ విధంగా చేయండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా కొత్తగా ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగా నచ్చుతుంది ఇంట్లో వాళ్ళకి. ఇప్పుడు ఆ విధంగా పలసగా మనం కలుపుకున్న శనగపిండి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లు మొత్తం కలిపి మీరు ఏం చేస్తారంటే పచ్చిమిరపకాయ మనం హోల్ పెట్టుకున్నాం కాబట్టి అందులో వేయండి. కానీ చాలా వరకు పడుతుందండి ఇది, ఈ లిక్విడ్ చాలా వరకు కూడా పడుతుంది. మీకు కొద్దిగా కొద్దిగా వేస్తూ ఆ పచ్చిమిరపకాయని కొంచెం నేలకేసి కొడుతూ ఉండండి. అప్పుడు లోపలికి ఈ కోడిగుడ్డు మొత్తం ఆమ్లెట్ అంతా అందులోకి దిగిపోతుంది. దిగిపోయి మీకు మళ్ళీ చాలా వరకు పడుతుంది. నాకైతే మాత్రం చాలా వరకు నేను 2 వేసాను కదా గుడ్లు, చాలా వరకు కూడా లోపల పట్టేసిందండి. ఎందుకంటే మిరపకాయ పెద్దవి కదా, అందుకని లోపల చాలా గ్యాప్ ఉంది, పట్టేసింది. ఈ విధంగా నేను మూడిట్లకి కూడా ఇదే విధంగా ఫుల్గా వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, వేసిన తర్వాత నేను నొక్కాను కదా కొంచెం పచ్చిమిరపకాయని, అలా నొక్కడం కోసం మీకు గ్యాప్ కొంచెమని చెప్పాను. ఎందుకంటే అలా నొక్కామనుకోండి లోపల మనం వేసిన కోడిగుడ్డుది బయటికి రాకుండా ఉంటుంది, అందుకని. ఇప్పుడు రెండోది కూడా 2 3 కూడా ఇదే విధంగా మనం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత 3 పచ్చిమిరపకాయలు ఒక ప్లేట్లో పెట్టుకొని మిగిలిన శనగపిండి ఉంది కదండి మనకి మిగిలింది కదా, ఆ మిగిలింది ఈ పైన వేసేసేయండి. వేసిన తర్వాత మీకు ఒక్క 10 నిమిషాల వరకు మీరు ఏం కదిలించకుండా అలా ఈ పచ్చిమిరపకాయలని పక్కన పెట్టేసేయండి. శనగపిండి పోసాం కదా, కొంచెం దానికి అంటుకొని ఉంటుంది, అందుకోసం. దాని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ మనకు పడుతుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి తీసుకొని వెళ్ళి ఆయిల్లో వేయండి. వేసిన తర్వాత మనం ప్లేట్లో కొంచెం మనకి శనగపిండి మిగిలిపోయింది కదా, అది ఇప్పుడు దీని మీద ఇందాక వేసినట్టే పైన వేసేసేయండి పచ్చిమిరపకాయల మీద. టేస్ట్ చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మంట హైలోనే పెట్టండి, మీడియంలో ఏం అవసరం లేదు. మంట హైలో పెట్టి మీరు దగ్గరే ఉంటారు కాబట్టి దాన్ని అటు ఇటు అటు ఇటు మనకి మంచి రంగు వచ్చేంత వరకు ఇవి వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం పెద్దవి కాబట్టి, అంటే మందంగా ఉంటాయి కాబట్టి మనకు వేగడానికి కొంచెం టైం పడుతుంది. చూసుకోండి, అటు ఇటు తిప్పండి, తిప్పుతూ దాన్ని వేపండి.
స్ట్రైట్గా ఉన్న మిరపకాయలు అయితే మనకి తిప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. కొంచెం వంక టింకరగా ఉన్నాయి తీసుకోకండి, తిప్పడానికి కొంచెం మనకి వేపడానికి కొద్ది కష్టం అవుద్ది అంతే. ఈ విధంగా రెండు సైడ్లు కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేపుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. మిగిలిన నూనెలో మనకి కొద్దిగా ఉండిపోయింది కదా ఆమ్లెట్, అది ఆమ్లెట్ లాగా వేసేసుకోండి. ఈ విధంగా టూ సైడ్స్ కూడా ఎర్రగా కాల్చేసుకొని ఆ ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఇవి ముక్కలుగా కట్ చేసుకోవాలి మనం, ఎందుకంటే ఆమ్లెట్ మనకు ఆల్రెడీ లోపల తయారైపోయింది కాబట్టి మనం ఇప్పుడు ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఒకే మిరపకాయ అలా తినడం కన్నా ఇలా ముక్కలుగా తింటే చాలా బాగుంటుందండి. లోపల ఆమ్లెట్ చాలా బాగా ఉడికింది. మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి కాబట్టి చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.